ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి సుమారుగా 33,000 పైచిలకు ఇప్పటికే 60,000 ఖాళీలు ఉన్నట్టే, అంటే ఖాళీల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం సర్కారు సన్నద్ధమవునట్టుగా మనకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇలాంటి తరుణంలో మొత్తానికి పోలీస్ శాఖలోనే ఏకంగా 17,000 పైచిలుకు ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నారు. మరి విద్యాశాఖలో ఎన్ని, మిగతా శాఖలో ఎన్ని, అండ్ ఎప్పట్లోగా ఈ రిక్రూట్మెంట్లకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ కాబోతున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి తెలంగాణ నిరుద్యోగులకు మొత్తానికి దసరా దీపావళి కానుకగా ఇది మంచి బెస్ట్ అండ్ గుడ్ రిజల్ట్స్ అని చెప్పొచ్చు. మొత్తానికి తెలంగాణలో 33,000 పైచిలుకు ఖాళీలతో మనకు రిక్రూట్మెంట్ అంటే ఉద్యోగాల భర్తీకి మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ 100కి 1000% కనబడతా ఉంది. ఇందులో ముఖ్యంగా పోలీస్ శాఖలో ఉద్యోగాల భర్తీకి వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ఆర్థిక శాఖకు మనకు రీసెంటే 17,000 పైచిలుకు ఖాళీలకు సంబంధించి అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఆర్థిక శాఖ ఆమోద ముద్ర వేసే విధంగానే మొత్తానికి ఆర్థిక శాఖ పూర్తి up to date TSL PRB లేదా టీజీఎల్ పిఆర్బి ఇన్ఫర్మేషన్ అయితే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఉంది. మొత్తానికి పోలీస్ శాఖ ఉద్యోగాలతో పాటు విద్యాశాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అలాగే వైద్య ఆరోగ్య శాఖతో పాటు రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి జీపీఓ ఆఫీసర్లు కావచ్చు, మిగతా పోస్టులు మొత్తానికి రాష్ట్ర క్యాలెండర్ అంటే ప్రభుత్వ ఉద్యోగ క్యాలెండర్లో కూడా దీన్ని నమోదు చేస్తూ మొత్తానికి ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఏ ఏ శాఖల వారీగా గ్రూప్ 1 నుంచి మొదలుకొని గ్రూప్ 4 వరకు మిగతా డిపార్ట్మెంట్ వైజ్గా ఆర్టీసీ కావచ్చు, మిగతా మెడికల్ జాబ్స్ కావచ్చు, నెక్స్ట్ ఎడ్యుకేషన్ అంటే వైద్య ఉద్యోగాలకు సంబంధించి ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించి కావచ్చు, పోలీస్ నియామకాలకు సంబంధించి కావచ్చు. అయితే ఏ ఏ శాఖల్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, అండ్ మనకు జిల్లాల వారీగా వేకెంట్ లిస్ట్ ఏంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనకు వెల్ అండ్ క్లియర్ కట్గా అర్థమయ్యే విధంగా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాను. మొత్తానికి 2025-26 అకాడమిక్ క్యాలెండర్ బేస్ చేసుకుని ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ మాత్రం రిలీజ్ కాబోతున్నాయి. దీనికి సంబంధించిన నిరుద్యోగులకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఆ మిగతా ఫుల్ఫిల్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ మీకు లింక్ రూపంలో అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? Thanks for watching. జై హింద్.